మా ఫ్రెండ్ హాయ్ చెప్పు.
హాయ్.
మా చెల్లె వాళ్ళ అబ్బాయి.
చెల్లి వాళ్ళ తమ్ముడా?
కొడు బాబు.
చెల్లె వాళ్ళ బాబు.
తమ్ముడు అంటే నాకు తమ్ముడు.
సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి. హాయ్ శ్రవంతి గారు.
హాయ్.
హాయ్ అండి.
హాయ్ రేవంత్, హాయ్ చెప్పు.
Aunty hi aunty.
Hi.
Jayavanth hi. బట్టలు ఉన్నాయాడ.
అవును.
ఏం చేస్తున్నావు చూస్తున్నారా?
మనం
సంక్రాంతి ఫుల్ ఆర్డర్లు వస్తున్నాయి. మొత్తం అన్ని అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాం. పక్కల live వచ్చారు.
సంక్రాంతి అంటేనే అరిసెలు.
నేను సంక్రాంతి అంటేనే పిండి వంటల పండగ అంటారు కూడా.
చక్రాలు అరిసెలు. ఆ,
ఇగో నాన్న జయవంత్ ఇట్లా పట్టు, ఇట్లా
చిన్న
ఫోన్ ఫోన్ స్టవ్ ఉంది.
మమ్మల్ని చూంచు. ఇంకా దగ్గర కొంచెం
చిన్న గిద్దు ఉన్నాడు.
రా.
కనిపిస్తున్నావా మేము?
మొత్తం శాంత అమ్మ కనిపెట్టలే.
కదా, కొంచెం జాగ్రత్త, కింద చూసుకున్నాను. చూసారండి, అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాం. మీరందరూ ఈ సంక్రాంతికి ఏం పిండి వంటలు చేశారో కూడా మంచిగా కామెంట్ చేయండి. మేమైతే ఇగో అందరం కలిసి ఇలా సందడిగా అరిసెలు చేస్తున్నాం. ఇగో ఆంటీ ఏమో సూపర్వైజర్, మీరందరం కింద అసిస్టెంట్స్.
ఆ, అమ్మో,
మా అరిసెలు చూడండి మంచిగా ఎట్లా పొంగుతున్నాయో.
చిన్నగా చేసిన అరిసెలు చిన్నగా వచ్చింది.
చిన్న చిన్న తొందరగా తెలిసింది కదా.
నూనె తగ్గిందా ఏంటి వేడి?
అవును, కొంచెం.
మీరు ఈ సంక్రాంతికి ఏమేం చేశారు పిండి వంటలు? ఎవరైనా కింద ఏమైనా రాస్తున్నారా జయవంత్?
Welcome to live chat. Remember to grade your recipe and add by our
వస్తుంది.
అంటే తీసుకురా.
comment. Learn more.
వస్తారట్నా?
పావుగంట వచ్చింది పని.
అయిపోయింది. కొంచెం తిను, ఏం కాదు. మరి పొద్దున్న తినలే కదా.
ఎందుకు మధ్యాహ్నం 12:30కి ఎప్పుడు టిఫిన్ తిన్నది నేను మీతో.
కనిపిస్తున్నావా జయవంత్?
కనిపిస్తారు.
ఇవాళ live రాలేదా?
వచ్చింది ఇప్పుడు.
ఆర్డర్ వచ్చింది.
ఆహా.
6 కేజీల ఆర్డరు ఇంకొకరు కావాలన్నారు, వాళ్ళకి పెట్టేటట్లేవు.
ఫోన్లు చేస్తున్నారు, లడ్డూ వచ్చారంట.
నేను రేపొద్దున హోటల్ దగ్గరికి కేజీ తెమ్మన్నారు, అవి కూడా ఉంటాయో ఉండవు మరి.
ఆ.
ఆర్డర్స్ బాగా వస్తున్నాయి వీళ్ళకి.
ఆ.
అయితే నాకు ఉండమంటుంది మా చెల్లి వచ్చింది ఉండు అంటే బట్టలు తెచ్చుకున్నాను
పండగ బిజీ కదా అందరి
బట్టలు తెచ్చుకోవాలి
నేను. పిల్లల్ని అటు పంపించి నేను ఉంటున్నా.
అదేగా మరి. రేపు అదే తీసుకొని రమ్మంట.
రేపు వస్తలే అంటున్నా, రేపు ఎల్లుండి పొద్దున్న.
మా అరిసెలతోటి మీ అందరి నోరు తీపి చేస్తున్నాం. ఆంటీ మీ అప్పుడు ఎట్లా జరిగేదా ఆంటీ సంక్రాంతి?
అరిసెలు, సకినాలు మంచిగా ఉండేది. ముందు సకినాలు, అరిసెలు, పిండి వంటలు చేసుకోవడం.
కొంచెం దగ్గర.
మా మా పిల్లలు పెళ్ళైన సంవత్సరం అయితే మా అల్లుళ్ళు చేశారు.
అవునా? అందరు అల్లుళ్ళు కూర్చొనా?
మా చెల్లె వాళ్ళ అల్లుడు, మా అల్లుళ్ళు, వాళ్ళు పిండి కలపటం, చేయటం అట్లా చేశారు.
ఆహా. అబ్బా, ఎంత సందడిగా ఉంటుందో అట్లా చేస్తే కదా.
మా చెల్లె వాళ్ళ ఆయన
సందడా సందడా అందరూ.
అందుకే అంటారు కదా సంక్రాంతి కొత్త అల్లుళ్ళతో కోడి పందాలతో సూపర్ సందడిగా ఉంటుంది కదా.
అవును.
అసలు తినాలి.
మళ్ళీ నైట్ పూట ముగ్గులు వేయాలి.
అది ముగ్గులు కాడికి పోవాలి, ముగ్గులు వేయాలి, ఇవి కావాలి.
రేపు అమ్మ రేపు హోటల్ ఉంది అయితే రేపేగా భోగి.
భోగి రేపే మరి.
మంచి అయిపోయినావు అన్నం
నానబెట్టారుగా పిల్లలు వాళ్ళు.
ఎల్లుండి పెట్టవా? పెట్టకు మరి.
ఎందుకే ఏం చేయను నేను, మీరు ఉన్నారుగా, మీరు చేస్తారుగా.
ఇంకా పిండి అంటుంది.
12:00కల్లా వస్తూనే ఉంది. మీరు లేచి స్నానాలు చేసి తయారయ్యేసరికి.
ఇది
అదే ఓ అది ఉందేమో, అదే ఉందిగా.
ఇది చేస్తారు.
లైవ్ అది డైవర్ట్. ఇట్లా నాన్న జయవంతి అరిసెలు చూపించుదురా.
అంటే చూసే వాళ్ళు చూస్తారేమో కదా.
ఎక్కువ కాలేదమ్మా నూనె.
చిన్నగా నాన్న జయవంతి,
నానా ఆయిల్ ఉంది జాగ్రత్త.
నాన్న దారిద్రు ఆయన.
చిన్నగా అటు అటే ఇటు వచ్చి చూపించు.
నానా అమ్మ పడుకుందా చూడుకో.
చూసొస్తా.
లేసుంటే అమ్మ రమ్మంటున్నాను, పెద్ద అమ్మ రమ్మంటున్నాను.
చూసారండి మా సంక్రాంతి అరిసెలు ఇవన్నీ ఆర్డర్ వచ్చినవే, ఇంకా వస్తూనే ఉన్నాయి. బట్ కానీ టైం లేక కొన్ని తీసుకోవట్లేదు కూడా. మాతో ఈరోజు శ్రవంతి గారు యమ్మీ అంట, వెజ్ మమ్మీ.
భీమవరం వెళ్ళిండు. భీమవరం వెళ్ళిండు.
కింద పడుతుంది.
భీమవరం, భీమవరం.
ఇట్లా మంచిగా పొంగితే చాలా టేస్టీగా ఉంటుంది అరిసె. ఈ సంక్రాంతికి మీరు ఎటువంటి పిండి వంటలు చేసుకున్నారు, ఏం సందడి చేస్తున్నారు? ఫుల్ అంతా రష్ ఉంది. మేము ఈరోజు బస్సులో వెళ్తే కూడా అసలు సందు లేదండి. అందరూ ఊరు ప్రయాణాలకు వెళ్తూ ఉంటారు కదా పల్లెటూర్లకి. ఇట్లనే అరిసెలు చేస్తూ ఉన్నాం. ఇది చూపించాను. మీరు కనిపిస్తున్నా, మేము కనిపిస్తున్నాం. మీరు
అవుతుంది కదా, మెత్తగా ఇద్దరు ఉడికితే బాగుంటుంది.
అందులోటి సెలవు పట్టాలి.
నాన్న ఎందుకు రాలే, నాన్న ఎందుకు రాలే అని తప్పుతుంది. భీమవరం పోయిండు, భీమవరం పోయిండు అంటే ఆమె వినపడట్లేదు. శ్రీధర్ వస్తే
కోడి పందాలకని చెప్పురా.
భీమవరం పోయిందా?
భీమవరం
ఊరికి పోయిందంటే బాగుండదు ఊరి పందాలు
బాగుంటాయంట కోడి పందాలు. మనం ఎప్పుడు అవునా?
స్ట్రైక్స్ అయితే.
ఓహో.
అరిసెలు చేసేటప్పుడు ఒక్కరితో అవ్వదు కదా ఆంటీ?
కాదు, ముగ్గురు ఉండాలి మినిమం. ఇక నలుగురు ఉంటే మంచిదే కానీ ముగ్గురు అయితే కంపల్సరీ.
అదే ఇంకా పల్లెటూర్లలో అయితే ఒక 5-6 10 మంది కలిసి అందరూ ఒకసారి చేసుకుంటారుగా.
మాకు ఇల్లందులో అయితే ఒక్క రోజు ఒకళ్ళు 5-6 ఐటమ్స్ చేసేస్తారు.
చేసుకుంటారు చక్కగా.
మళ్ళీ
ఇగో వీళ్ళు
అందరు కలిసి.
రేపు ఇంకొకళ్ళ ఇంట్లో 5-6 ఐటమ్స్ జ్యోతి
చేస్తారటగా.
ఆహా, ఆహా, ఆ.
వాళ్ళు చేస్తారు. అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళ ఇంట్లో అయిపోతుంది.
ఇట్లా పండగలు అందరు కలిసి చేసుకుంటే ఎంత బాగుంటుంది సరదాగా.
ఇట్లా పొంగినాయి మళ్ళీ అన్నీ.
ఇట్లా ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇట్లా ఒత్తేయాలి, లేదంటే ఆయిల్
సందీప్.
మళ్ళీ ఎంత వచ్చినా కొంచెం
అంతా. మంచిగా మామిడి చెట్టు నీడలో చక్కగా చేసుకుంటున్నాం. వాతావరణం కూడా మంచిగా చల్లగా ఉంది, హాయిగా.
స్రవంతి గారు మీరేమైనా చెప్పండి.
జరుగుతుంది.
మీకు సంక్రాంతిలో బెస్ట్ మూమెంట్ ఏంటి? అవును, మీ పెళ్ళైన తర్వాత ఫస్ట్ సంక్రాంతి ఎక్కడ జరుపుకున్నారు మీరు?
ఖమ్మంలో.
అమ్మ వాళ్ళ ఇంట్లోనేనా?
అంతే.
ఆహా.
పండగైనా ఇక్కడ.
అదే అంతే. ఆంటీ, మీ సంక్రాంతి పండుగలో బెస్ట్ మూమెంట్ ఏంటి? బయట భలే జరిగింది అన్నది.
పెళ్ళైన కొత్తలో అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం కదా, తర్వాత పిల్లలు పిల్లలు మన ఇంటికి రావడం, పండగ చేసుకోవడం.
ఆ, ఆ. పిల్లలు అయిన తర్వాత చాలా వరకు అన్ని సాక్రిఫైసే కదా.
వాళ్ళు రావడమే మనకు సంతోషం.
ఆ, ఆడపిల్లలు వస్తేనే.
రాకపోతే సందడే ఉంది.
అవును. మీరు హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు కదా ఆంటీ, ఏమేమి చూసారు హైదరాబాద్లో?
హైదరాబాద్లో చార్మినార్ చూసాం అప్పుడెప్పుడు.
ఆ,
మనం బిర్లా మందిర్ చూసినాం.
బిర్లా మందిర్.
బిర్లా మందిర్ చూసినాం, చార్మినార్ చూసినాం.
ఆ, ఆహా.
ఇంకా ఈ స్టూడియోలు చూసినాం, అన్నపూర్ణ స్టూడియో, పద్మాలయ స్టూడియో,
ఆహా.
D Ramanaidu studio.
ఆహా. అన్ని స్టూడియోలన్నీ కవర్ చేశారు.
సినిమాలంటే పిచ్చి కదా, ఇష్టం నాకు, చాలా ఇష్టం.
ఆ, చాలా ఇష్టం. అదే కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పు ఆంటీ. ఏటన్నా షాపింగ్కి వెళ్తే కూడా ఆ, షాపింగ్ ఆపేసి మరి మళ్ళీ ఆటోకి వచ్చి ఆ సీరియల్ చూసి మళ్ళీ పోయేవాళ్ళు కదా మీరు.
సీరియళ్ళు, సినిమాలు.
ఆ,
అప్పుడు సినిమాల మీదకి ఇప్పుడు ఏమొస్తాయిలే, అప్పుడు అట్లుండేది సినిమాలు, అట్లా చూసేవాళ్ళం.
ఆ, అవును. ఈ ఖమ్మం ఒకసారి అందరు హీరో వాళ్ళు వచ్చారన్నావు కదా ఆంటీ.
అవును, 70 ఏళ్ళు అనుకుంటా.
ఆ, 70 ఏళ్ళు. ఎంతమంది వచ్చారా ఆంటీ?
అప్పుడు చాలా మంది ఎన్టీఆర్, నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు,
ఆ,
చలం, చలం, యేసుదాసు,
ఆ, ఆహా, ఆ,
మురళీమోహన్, చాలా మంది వచ్చారు.
ఆ,
నీ ఫోనా? ధనమ్మ.
ఆహా. పాత సినిమాల పాటలైనా, మాటలైనా, సన్నివేశాలైనా ఇప్పుడు చూసినట్టే గుర్తుంటాయి.
ఉమ్, అదే.
ఇప్పుడు గుర్తుంటాయా?
ఆ,
బాక్స్లో పెట్టుకొని నేను ఎంత దూరం అయినా గంటకి బాక్స్లో నాకు అన్నం పెట్టి
ఉమ్.
ఉంది. గారెలు, బోండాలు.
మాధవి.
హలో రా.
హాయ్, బాగున్నారా?
ఆంటీ వాళ్ళ ఇంట్లో సందడి, పండగకి ఆడపిల్లలు వచ్చారు.
ఇక్కడ హైదరాబాద్.
మీరు పండగ ఎక్కడ చేసుకుంటున్నారండి? సంక్రాంతికి ఎక్కడికి వెళ్తున్నారు ఊరు ప్రయాణాలకి? 42 మెంబర్స్ live చూస్తున్నారు. ఒకసారి లైక్ చేయండి గాయస్.
ఎంతమంది అండి లైన్?
42.
42.
మీరు వస్తున్నారా?
జ్యోతి వాళ్ళ వదిన,
ఆహా.
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి
బాగున్నారా?
హైదరాబాద్ నుంచి వస్తున్నారు.
ఆహా.
నిన్న ఎగ్జామ్ ఉందా ఇక్కడ?
అదే. ఆహా.
మీరు ఈరోజు వచ్చారు?
నుంచి వస్తాను
ఆహా, అవునా?
నేను ఎప్పుడంటే మా పాప 10th అయిపోతుంది,
ఆహా ఆహాహా.
వాడు
లేదా?
ఆహా.
ఏయ్ జగన్,
ఎందుకు నీకు స్మెల్ నచ్చదా?
ఏంది నాన్న?
ఎక్కడి వస్తున్నానా?
బాలసుబ్రహ్మణ్యం వచ్చింది కదా.
ఆంటీ.
అంటే వెళ్ళిపోయారా? పాప వచ్చింది మరి ఇంటికని.
ఏమో మరి అడుక్కొని
పాప వచ్చి బయట కూర్చుంది లేరని.
నేను లేదనుకున్నా, రేపు సెలవు తీసుకుంటా రేపు
వాష్రూమ్కి వెళ్తున్నారా?
రాత్రి.
అమ్మమ్మ అదేదో రెండు కలిపి ఒకేసారి రుత్తుచ్చుగా.
వద్దు.
అవునండి, పోస్తాం కొంచెం ఎక్స్ట్రా అయిన తర్వాత. Thank you, thank you your tip అండి. తెలుగు వాళ్ళమేనండి. బాయ్ అండి. అంజలి గారు హాయ్ అండి. తెలుగు వాళ్ళమే అండి, స్వచ్ఛమైన తెలుగు వాళ్ళం. అందుకేగా సంక్రాంతి చక్కగా అరిసెలు చేసుకుంటున్నాం. పిండిలో నెయ్యి కలిపి చేయండి. అవునండి, కలిపామండి, నెయ్యి కలిపాం. ఏ ఊరు? ఖమ్మం అండి మాది. మేము హోమ్ ఫుడ్లు కూడా తయారు చేసి అమ్ముతున్నామండి. అందుకే చాలా బల్క్లో తయారు చేస్తున్నాం ఇదంతా పిండి. వెరీ గుడ్, thank you అండి, thank you so much. ఈ ఆంటీ నేను ఇద్దరం కలిసి చేస్తున్నామండి. ఒక 20-30 సంవత్సరాల నుంచి కూడా ఆంటీ హోటల్ రన్ చేస్తున్నారు సక్సెస్ఫుల్గా. ఒక లేడీయే అన్నీ కూడా చూసుకుంటూ హోటల్ అంతా కూడా రన్ చేస్తూ ఉన్నారు.
ఆంటీ వెళ్ళొస్తామండి.
మంచిదమ్మా.
బాయ్ అండి.
బాయ్ అండి. అవునండి, గట్టిగా అవుతుంది, అందుకే ఇలా గట్టిగా ఒత్తేస్తున్నాం.
శ్రావంతి, శ్రావంతి, బ్యాగ్ ఏది? బ్యాగు.
చూడండి ఎంత బాగా వచ్చిందో అరిసె.
రేపు రాండి.
ఆయిల్ కూడా మళ్ళీ ఒక చిల్లుల గిన్నెలో మొత్తం వడగట్టేస్తామండి.
ఇదిగో వడబోసి, దుమ్ము చెత్త లేకుండా వడబోసి ఎంత నీట్గా చేయాలి.
అవును అవును, పాకం చేసేటప్పుడు కూడా ఆంటీ అయితే జల్లిచ్చి అన్నీ చేస్తారు. ఒక వీడియో కూడా ఉంది మనది, ఒకసారి చూడండి అన్నీ ఎలా తయారు చేస్తున్నాం. స్వచ్ఛమైన నెయ్యి అండ్ ఇంకా మేము రిఫైన్డ్ ఆయిల్ మాత్రమే వాడతామండి.
పోగు దాని ద్వారా ఇదిగో.
అదో రిఫైన్డ్ ఆయిల్ అవే కవర్లను యూజ్ చేసి మళ్ళీ చేస్తా ఉన్నాం. అవునండి, నువ్వులు పైన కాకుండా పాకంలో వేసాం.
కొంచెం అందులో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటాయి కదా, అందుకని. ఎక్కువ ఎవరైనా నువ్వుల అరిసెలు అడిగితే పైన ముద్దకి చేసి చేయొచ్చు, కానీ మామూలుగా లోపలనే పాకంలో వేసి చేసాం. ఇది చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి. మీరు కూడా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర క్వాలిటీ మంచిగా ఉంటుంది అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. ఒకసారి లైవ్ చూసే వాళ్ళు లైక్ చేయండి గాయస్. తెలుగువారే కాదా? <laughs> తెలంగాణ. అవునండి, తెలంగాణ, అచ్చ తెలంగాణ. Thank you అంజలి గారు, thank you so much. మంచిగా కామెంట్ చేస్తూ ఉన్నారు. మంచిగా పొంగుతున్నాయి కదా అరిసెలు, చాలా మంచిగా వస్తాయి. హాయ్ సునీత, హాయ్ అండి. Money hi. మీకే thank you అండి అంజలి గారు. లైవ్ చూసే వాళ్ళు ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. మన సంక్రాంతి పిండి వంటలు అరిసెలు ఎంతమందికి ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. బాయ్ అండి అంజలి గారు, బాయ్ బాయ్. సెల్లో చూసి చేస్తంటే పండగ బాగా చేస్తున్నారు. అవునండి. ఓకే, బాయ్ అండి. లైవ్ చేస్తూ అరిసెలు చేస్తుంటే <laughs> కొంచెం bye. Happy Sankranti advance. Bye guys. Aunty bye చెప్పండి.
బాయ్.
<laughs> బాయ్.